Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అనుపమ పరమేశ్వరన్ ప్రేమం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన తర్వాత వరుస సినిమాలతో దూసుకుపోతుంది. Telugu, తమిళ, మలయాళ, కన్నడ భాషలలో సక్సెస్ఫుల్గా రాణిస్తుంది ఈ హీరోయిన్. తాజాగా అనుపమ తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం. హీరోయిన్ శ్రీదేవి, బోనీ కపూర్ల కూతురుగా బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన జాహ్నవి కపూర్ 2018లో రిలీజ్ అయిన ధడక్ సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది జాహ్నవి. వరుస సినిమాలతో నటిస్తూ దూసుకుపోతుంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన Devara సినిమాతో తెలుగు పరిశ్రమలో అడుగుపెట్టింది జాహ్నవి. తన చక్కటి అందంతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. తాజాగా జాహ్నవి తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.